ప్రజలే కాకుండా వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం ఇబ్బంది పడ్డారు కేసీఆర్ గారి అహంకారం వల్ల. అంతటి అహంకారం ధోరణితో ఆయన వ్యవహరించిండన్న మాట వాస్తవం. కానీ మీరు చెప్తున్న మాట బాగానే ఉంది, అహంకారంతో అహంకారం వల్లనే వీళ్ళు ఓడిపోయినరని. కానీ మరి వాళ్ళు చేసిన తప్పులు మీరు చేయొద్దు. వారు రైతులను ఇబ్బంది పెట్టిండ్రు, మీరు పెట్టొద్దు. వారు యువకులను ఇబ్బంది పెట్టిండ్రు, మీరు పెట్టొద్దు. వాళ్ళది అహంకారమే, మీది మమకారం అయితే మీరు వాళ్ళలాగా ప్రయత్నించకండి. వాళ్ళది అహంకారం అని చెప్పేసి యావత్ తెలంగాణ ఒప్పుకున్నది అన్నారు. ఇప్పుడు మేము కూడా చెప్తున్నాం, కానీ మీరు కూడా అదే అహంకార ధోరణితో వ్యవహరించేటట్టు పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు అదే తోవను ఎంచుకుంటే దారులు అయితే మాకు కనిపిస్తున్నాయి. దయచేసి అట్లాంటి పనులు మీరు చేయకండి. రైతులను ఇబ్బంది పెట్టకండి, యువకులను ఇబ్బంది పెట్టకండి, తెలంగాణ ప్రజలను ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకండి. మీకు ఎందుకు ఓటేసినామని అనుకునే ప్ర పరిస్థితిని మాత్రం తీసుకురాకండి అని చెప్పేసి congress ప్రభుత్వానికి చెప్తున్నాం. పదిహేడు మందిని పట్టుకొని కాల్చి చంపారు. ఛత్తీస్గఢ్లో ఇటీవల జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్పై మావోయిస్టు పార్టీ స్పందించింది. ఈ ఎదురుకాల్పుల్లో పన్నెండు మంది మావోయిస్టులు చనిపోగా సజీవంగా దొరికిన పదిహేడు మంది భద్రతా దళాలు హత్య చేశాయని ఆరోపిస్తున్నారు. ఈ మరణకాండకు బస్తర్తో పాటు ఛత్తీస్గఢ్కు చెందిన బీజేపీ నేతల బీజేపీ నేతలు బాధ్యులని వారు పేర్కొన్నారు. వీరికి ప్రజాకోర్టులో ఖచ్చితంగా శిక్ష పడుతుందని మావోయిస్టుల హెడ్ అంటున్నాడు. మరి ఎందుకంటే ఈ మావోయిస్టుల ఎవరైతే ఇలా హతం చేసిండ్రో ఈ పదిహేడు మంది సజీవంగా దొరికిన వాళ్ళను కూడా మట్టు పెట్టేసిరట. దీంట్లో బీజేపీ నాయకుల హస్తం కూడా ఉందని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. సరే, సాక్షి అయితే మరి ఇట్లా ఉన్నది. బీ సిక్స్ చూద్దాం. ఈ చూడుర్రి, ఇక్కడ గమ్మత్తు ఉంటుంది. ఇందాక చూసిన ఈ ముచ్చట చూపిస్తా ఒక్క నిమిషం. మెదక్ జిల్లా నిజాంపేటలో తడిసిన వడ్లను కుప్ప చేస్తున్న మహిళ. ఇక చూడర్రి, ఈ అమ్మ ఈ అమ్మ ఆవేదన చూడర్రి, ఈ అమ్మ కష్టం చూడర్రి. చీపురు కట్ట పట్టుకొని చేతుల వడ్లను కుప్ప చేస్తుంది. అంటే ఊర్లలో ఉండే వాళ్ళకి కష్టం బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మనం గట్టిగా మాట్లాడితే ఒక ఐదు నిమిషాలు గిట్లా వంగి ఎక్సర్సైజ్ చేయాలంటేనే నడుము నొప్పి లేస్తుంది. ఒక ఐదు నిమిషాలు, ఐదు ఎందుకు గట్టిగా మాట్లాడితే రోజు తిని తిరిగి మామూలుగా ఉండే వాళ్ళకు సడన్గా ఒక రెండు నిమిషాలు నువ్వు ఎక్సర్సైజ్ చేయరా, కిందికి మీదికి చేతులు కుట్టరా, పైకనరా అంటే నడుము నొప్పి లేస్తుంది. గంట సేపటి దాకా నొప్పి మన నడుమును వీడదు. ఇక వీళ్ళ ఈ చిత్రంలో వీళ్ళ చూడర్రి, దాదాపు అర్ధెకరం పాటు ఇట్లా మొత్తం వడ్లు ఎండబోస్తారు. ఇక నీళ్ళల్లో అవన్నీ కొట్టుకుపోతున్నాయి. ఈ అమ్మ నీళ్ళు నీళ్ళు అనేది బాగా బలంగా ఉంటాయి. ఆ నీళ్ళ మధ్యలో నుంచి ఈ వడ్లను ఊకాల చీపురు పట్టుకొని. ఈ చేతి ఎంత గుంజుతుంది, వంగినప్పుడు నడుము ఎంత గుంజుతుంది, ఈమె వయసు ఎంత ఉంటుంది, ఇటువంటివన్నీ ప్రజ ఈ ప్రభుత్వాలకు కానరావు. వీళ్ళు రాస్తున్న వార్తలు ఎట్లుంటే ఒకసారి చూద్దాం మనం.
చెడగొట్టు వానలతో పంటలు ఆగం. చెడగొట్టు వానలు, చెడిపేతందుకు వచ్చిన వానలు, రైతులను నష్టపు నష్టప నష్టంపాలు చేస్తున్నందుకు వచ్చిన వానలు, రైతులను కష్టపెట్టే వానలు. కానీ ఈ వడ్లను కొనని ప్రభుత్వం మాత్రం బంగారం లాంటి ప్రభుత్వం, అద్భుతమైన ప్రభుత్వం. వీళ్ళ పనితీరు బాగున్నది, వీళ్ళ పాలన బాగున్నది, కేవలం వాన పడ్డందుకే వీళ్ళకి ఇవాళ ఈ కష్టం వచ్చింది అని చెప్పేసిన వార్త మాత్రం చెప్పకనే చెప్తున్నారు వెలుగు పత్రికలో. ఈ ప్రభుత్వం తీరు బాగున్నది కానీ కేవలం వాన చెడగొట్టు చెడగొట్టు వాన పడ్డందుకే ఈ అవ్వకి ఇవాళ ఈ కష్టం వచ్చింది అన్నట్టు వీళ్ళు వార్త రాసిండ్రు. ఈ ప్రభుత్వము ఇన్ టైంలో గిట్టుబాటు ధరకు ఈ వడ్లను కొనుంటే ఈ చెడగొట్టు వానలు, ఇట్లాంటి వానలు వంద వడ్డా ఇరవై నాలుగు గంటలు నాన్ స్టాప్గా పడ్డా ఏం ఏం నష్టపోతారు రైతులు? కొనాల్సిన పంట మీరు కొని గోడౌన్లకు తరలించినాక వాన పడితే ఏంది, తుఫాన్ వస్తే ఏంది? మీరు టైంకు కొనక ఎట్లా ఎట్లా తెచ్చిన వడ్లు అట్లా కల్లాలలో పెట్టి వాళ్ళు అట్లా కుప్ప చేసి పెట్టినందుకే కదా ఇవాళ వాన పాలైంది, నీటి పాలైంది, నేలమట్టమైంది. ఈ ఆలోచన ఉండదా ప్రభుత్వానికి? ఒక్కరు పోయి సందర్శించారు, ఒక్కరు పోయి వాళ్ళను పరామర్శించరు, ఆ పంట నష్టానికి కావాల్సిన ఇదేందో అందించరు. ఇక చెడగొట్టు అన్న అని వాన మీద వాతావరణం మీద ఇట్లా అలా ఊకగా ఎత్తేసే ప్రయత్నం అయితే చేస్తుంటారు పాత్రికేయులు, పత్రికలు, ఈ రాజకీయ నాయకుల వెనుక ఉన్న కొందరు వ్యాపారస్తులను కూడా అనొచ్చు. వీళ్ళకి అటువంటి పేర్లు కూడా పెట్టొచ్చు, తప్పు లేదు, ఎందుకంటే వ్యాపారమే చేస్తారు ఒక రకంగా. చూద్దాం, పదేళ్ళు అధికారం మాదే, ఇది మనం ఇందాక చదివినాం కదా ఈ ముచ్చట. సరే, ఈ వార్త చదివే ప్రయత్నం అయితే చేద్దాం. నేను జైపాల్ రెడ్డి జానారెడ్డి లెక్క కాదు, నేను రేవంత్ రెడ్డిని బట్టలిప్పించి ఉరికిచ్చి కొడతాం, బట్టలిప్పించి ఉరికిచ్చి కొడతారట వీళ్ళు. అంటే నాకు తెలిసి ఒక బాలీవుడ్ మూవీ, ఒక అంటే ఫైటింగ్ మూవీ తీస్తారనుకుంటా నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారి భవిష్యత్తులో. లేకపోతే డబ్ల్యూడబ్ల్యూలో పోతే బాగుంటుంది, ఎందుకంటే ఇక కండలు తిరిగి పౌరుషంతో మొత్తం మీసాలు మెలేసుకొని ఉంటారు కనుక మీరు ఈ బట్టలు ఇప్పించి ఉరికిచ్చి కొట్టేదంతా ఈ డబ్ల్యూడబ్ల్యూలో చూస్తుంటాం. చిన్నప్పటి నుంచి బాగా చూసేది. వాళ్ళు ఏముండదు, ఒక చిన్న లాగా ఒకటే వేసుకుంటారు. ఇక ఇక కింద ప్యాంట్ ఉండదు, పైన అంగి ఉండదు, ఏం ఉండదు. ఇక కుర్చీలు పట్టుకుంటారు, అది పట్టుకుంటారు, ఇది పట్టుకుంటారు, వాళ్ళకు కోట్ ఉంటుంది. ఇక ఇక తన్నుకునుడు గుద్దుకునుడు, ఇక బట్టలు ఇప్పించి వాళ్ళు మొత్తం ఉరుకుతా ఉంటారు. ఇట్లా ఉరకాలి. ఇక మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఉరుకుతుంటే congress వాళ్ళు ఉరకాలి, బీఆర్ఎస్ వాళ్ళు ఉరుకుతుంటే congress వాళ్ళు ఉరకాలి. ఇక వాళ్ళ బట్టలు ఇప్పించి మీరు కొడతా ఉండాలా, మీ బట్టలు ఇప్పించి వాళ్ళు కొడతా ఉండాలా. ఇదంతా చూసి జనాలు ఇక సప్పట్లు కొట్టాలి, వా రేవంత్ రెడ్డి గారు సూపర్ చేసిండ్రు, వా కేసీఆర్ గారు మస్తు ఉరికిండ్రు. ఇక ఇక బట్టలు ఎవడిప్పి ఎవడు బలంగా ఉండి ఎవడు ఎక్కువ గుద్దితే ఇక వాడు మొగోడు, వాడు మంచి రాజకీయ నాయకుడు. ఆవేశం వస్తుంది, బాధ అనిపిస్తుంది. మీరు బట్టలు ఇప్పించి కొట్టుకుంటారా, రాగులు ఇప్పించి కొట్టుకుంటారా, ఇవంతా ఒక నాలుగు నాలుగు ఒక నాలుగు గోడలు ఉన్న ఒక గదిలో తెలుసుకోండి. మీరు జనస్రవంతిలో ఉన్నప్పుడు, జనాల మధ్యలో ఉన్నప్పుడు మిమ్మల్ని చూసి, ఒక ముఖ్యమంత్రిని చూసి జనాలు ఏం నేర్చుకోవాలంటే ఏం చెప్తారు? బట్టలు ఇప్పించి కొట్టే పద్ధతి నేర్చుకోవాలా? మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు ఈ మాటలను మేము ఏకీభవిస్తాం, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉండి తప్పు చేసిండ్రు కనుక మీరు తరిమి కొడతామని చెప్పేసి ఒక ప్రశ్నించే గొంతుకై ప్రజల తరపున నిలబడ్డారు. ప్రజలు అనలేని భయభ్రాంతులకు గురై వాళ్ళ మనసులో దాచుకున్న మాటలను ఒక అసలైన రాజకీయ నాయకుడిలాగా రేవంత్ రెడ్డి గారు ఆనాడు మాట్లాడినరు, మేము ఒప్పుకుంటాం. ఆనాడు మేము కూడా మీరు మాట్లాడిన మాటలకు చప్పట్లు కొట్టాం, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి మీరు చేయాల్సిన పని సరిగ్గా చేసిండ్రు అని. మరి ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నాక కూడా ఇంకా ప్రతిపక్షంలాగా వ్యవహరిస్తే ఏంది ఈ బట్టలు ఇప్పించి ఉరికిచ్చి కొట్టుడు? ఎన్నాళ్ళు కొడతారు? ప్రతిపక్షం నుండి బట్టలు ఇప్పించి కొడతారు, అధికారం నుండి బట్టలు ఇప్పించి కొడతారు. మరి ప్రజల కష్టాలను పట్టించుకునేది ఎవరు? ప్రజల సమస్యలను తీర్చేది ఎవరు? వీళ్ళందరినీ డబ్ల్యూడబ్ల్యూకి పంపించి ఈ అందరిని అన్ని పార్టీ వాళ్ళని పంపించి ఓసారి వీళ్ళ వీళ్ళకి వీళ్ళకి తన్నిపియాలి. ఇక చూడాలి ఎవరు గెలుస్తారో ఆ కొట్లాటలో, ఎవరికి ఎక్కువ బలం ఉన్నది, ఎవరు కండలు తిరిగిన వాళ్ళు అనేది మనకు కూడా అప్పుడు అర్థమవుతుంది. సత్తా అదే సత్తానేమో నాకు తెలిసి, కొట్లాడి కొట్లాడి రక్తాల పాలైనా కూడా బతికి బట్టగట్టినోడే సత్తానేమో. జనాలకు కష్టాలు లేకుండా దృష్టిలో పెట్టుకొని ఒక సామాన్యుడి సమస్యను తీర్చగలిగినోడు అది సత్తా కాదేమో, అది బలం కాదేమో. లోక్సభ ఎన్నికల్లో వాళ్ళని ఇంటికి పంపితేనే తెలంగాణకు న్యాయం జరుగుతుంది. మొన్న డిసెంబర్లో గజ్వేల్ కేడి, కేసీఆర్ గజ్వేల్ కేడి మొన్న డిసెంబర్లో గజ్వేల్ కేడిని బొంద పెట్టినాం. ఢిల్లీ సరిహద్దుల్లో రైతుల్ని కాల్చి చంపిన మోదీ సర్కార్ను ఈ ఎన్నికల్లో బొంద పెట్టాలి.